Welcome to D Y News. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
తెలకపల్లి మండల కేంద్రంలో తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఈ సందర్భంగా MRO జాకీర్ అలీ జాతీయ జెండా పతాక ఆవిష్కరణ చేసి మాట్లాడుతూ నేడు భారతదేశం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న శుభదినం. భారతదేశ చరిత్రలో మర్చిపోలేని, మరపురాని చారిత్రక లక్షణాలకు అద్దం పట్టిన రోజుది. బ్రిటిష్ నిరంకుశ రాచరికపు పదఘటనలో దాదాపు రెండు శతాబ్దాల పాటు తీవ్ర పోరాటాలు, సంఘర్షణల మధ్య జాతి మొత్తం నలిగిపోయిన అనంతరం భారతీయ ఉపఖండం స్వాతంత్రం పొందిన దినం ఆగస్టు పదిహేను. స్వాతంత్రం సిద్ధించిన తర్వాతే భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామికంగా అవతరించిందని వాస్తవం. శ్వేత జాత్యహంకారం ఈ నేల మీద నివసించే ప్రజలను నల్ల కుక్కలుగా ముద్రించి శ్వాస పీల్చడానికి కూడా అనుమతి పొందాలంటూ ఆదేశించిన బ్రిటిష్ దుర్భర పాలన నుంచి అష్టకష్టాలు పడి సిద్ధింపజేసుకున్న స్వాతంత్రం మనది. అహింసా పోరాటాలు, హింసాత్మక పోరవాలు, జాతీయ విప్లవోద్యమాలు ముప్పెటగా తలబడిన అనంతరం మాత్రమే పరాయి పాలన నుంచి మనం స్వాతంత్ర వాయువులను పీల్చుకోగలిగాం. ఈ దేశం కోసం నిండు మనసుతో తలబడిన లక్షలాది స్వాతంత్ర పోరాట వీరుల, వీర నారుల త్యాగ ఫలితమే స్వాతంత్రం. వారి చిరకాల స్వప్నాలు సాకారమై క్షణం నుంచే, వారి ప్రాణత్యాగాలు ఫలించిన క్షణం నుంచే మనం స్వాతంత్ర భారతీయులమయ్యాం. జాతీయవాదం, దేశభక్తి రెండు జోడెద్దుల్లా దేశ పునర్నిర్మాణానికి నాంది పలికిన రోజు ఈ పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదిహేను. అదేవిధంగా మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం బ్యాంకు చైర్మన్ భాస్కర్ రెడ్డి జాతీయ జెండా పతాకావిష్కరించారు. అనంతరం భాస్కర్ రెడ్డి మరియు సీఈఓ ధర్మవీర్ మాట్లాడుతూ ఎందరో స్వాతంత్ర సమరయోధుల ప్రాణాల త్యాగం వల్ల మనకు స్వాతంత్రం వచ్చిందన్నారు. మన స్వాతంత్ర సమరయోధుల నుంచి ఆధునిక భారత నిర్మాతల వరకు దేశభక్తికి నిర్వచనం ఒక్కటే, అదే ప్రేమ భావన. న్యాయకాంక్షలను వ్యక్తీకరించే ప్రేమ భావంతో బంకించంద్ చట్టోపాధ్యాయ సుజలాం సుఫలాం అంటూ ఈ నేల గురించి పారవశ్యంతో పాదుకున్నారు. ఠాగూర్ జయహే జయహే అంటూ దేశాలాపం చేశారు. మహమ్మద్ ఇక్బాల్ సారే జహాసే అచ్చా అంటూ దేశ ప్రేమకు విశ్వజనీన నిర్వచనం ఇచ్చారు. లక్షలాది మంది స్వాతంత్ర సమరయోధులు చివరి శ్వాస వరకు దేశం పట్ల ప్రేమతత్వంతోనే జ్వ జ్వలించారు. మనిషి పట్ల ప్రేమ, నేలపై ప్రేమ, దేశ మాతపై ప్రేమ, తమ స్వాతంత్రంపై ప్రేమ, ఇదే మన సమరయోధుల జ్ఞాపకాలకు శాశ్వతం కలిగించింది అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది మరియు మండల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.